యూట్యూబ్ వ్యూవర్స్ అందరికీ నమస్కారం అండి. ఈరోజు రావులపాలెంలో దగ్గరగా ఇటు పీగన్నవరానికి ఇటు అవిడికి మధ్యలో రాజులపాలెం అని ఉంది నరేంద్రపురం దగ్గర. ఆ రాజులపాలెంలో ఉన్నటువంటి ఆక్స్ఫర్డ్ కాన్వెంటు చిన్న వీడియో తీసుకుందామని వచ్చాను. నా పేరు రాణి శేషగిరిరావు. నేను 1989 నుంచి 94 వరకు ఈ కాన్వెంట్లో చేశాను. ఇప్పుడు దీని పేరు ఆక్స్ఫర్డ్. గతంలో దీని పేరు కెనడీ కాన్వెంట్గా ఉండేది. అప్పుడు చాలామంది విద్యార్థులు దీనిలో చదువుకున్నారు. సదా ఈ రూట్లో వస్తూ మేము పనిచేసినటువంటి సంస్థను ఒక వీడియో తీసుకోవాలని చెప్పి వచ్చాము. దీనిలోకి ప్రవేశిస్తున్నామండి. పచ్చని తోటల మధ్యలో పచ్చని పంట పొలాలకు దగ్గరగా ఈ కాన్వెంట్ ఉంటుంది. ఈ రాజులపాలెం గ్రామంలో చక్కని ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఇది కెనడీ కాన్వెంట్గా ముందు ప్రారంభమైంది. తర్వాత యాజమాన్యాలు మారడం, కాన్వెంట్ల పేరు మారడం అన్నీ జరిగాయి. కొన్ని మార్పులు కూడా వచ్చాయి. Kennedy convent founder and correspondent Shri Ayyagari Suribabu గారు, ఆయన సారథ్యంలో చాలా సంవత్సరాలు ఈ కెనడీ కాన్వెంట్ అద్భుతంగా వెలిగింది. ఎంతోమంది విద్యార్థులు ఈ కాన్వెంట్లో చదువుకుని విదేశాల్లో స్థిరపడ్డారు. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ బిల్డింగ్లో క్లాసులు ఉండేవి. అది కొన్నాళ్ళు హాస్టల్స్గా మారాయి. ప్రస్తుతం అక్కడ రెసిడెన్స్ కూడా ఏమీ లేదు. ఇంచుమించుగా ఇక్కడ 1200 మంది విద్యార్థులు చదువుకుంటూ ఉండేవారు అప్పుడు. ఎక్కడెక్కడ కొత్తపేట, పేరూరు, గన్నవరం, ఇలా రావులపాలెం, తాటిపాక, నందంపూడి ఇలాంటి చోట్ల నుంచి వచ్చి చదువుకునేవారు. ఈ పక్క మనం చూస్తున్న తోట బమిడి ప్రభాకరం గారిది.
ఇప్పుడు మనం ఈ కాన్వెంట్లోకి పెడుతున్నాం. ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది వాతావరణం ఇక్కడ. మా టైంలో పనిచేసినప్పుడు ఇక్కడ మరువాడ రామకృష్ణ గారు, వేదుల కామేశ్వరరావు గారు, కస్తూరి శివరావు గారు, ముగ్గుళ్ళ గోపీనాథ్ గారు, జీవి రమణ గారు, భమిడి రమణమూర్తి గారు, కేశవాచారి గారు, వడ్లమాని ప్రకాశం గారు, డొక్కా భాస్కర్రావు గారు, చక్రావధానుల శాస్త్రి గారు, ఆకెళ్ల కొండబాబు గారు, ఆకెళ్ల వ్యాఘ్రేశుడు గారు, గొడవర్తి చంద్రావతి గారు, అన్నపూర్ణ గారు, వరలక్ష్మి గారు, సర్వమంగళ గారు, ఇంకా ఎంతోమంది పనిచేస్తూ ఉండేవారు. వారిలో నేను కొంతమంది పేర్లు చెప్పగలిగాను. మా తర్వాత గోపాలం గారు, ఎర్రాప్రగడ గోపాలం గారు, కొమ్ముల గణేశ్వరరావు గారు, ఇంకా ఎంతోమంది పనిచేశారు. చక్కగా ఎదురున్న బిల్డింగ్స్ అన్నీ నాడు కెనడీ కాన్వెంటు, నేడు ఆక్స్ఫర్డ్ కాన్వెంట్గా రూపాంతరం చెందింది. ఇక్కడ గతంలో ఈ ఖాళీ స్థలంలో మధ్యాహ్న భోజనం చేయడానికి పెద్ద షెడ్ ఉండేది. వెనకాల హాస్టల్స్ ఉండేవి. మేము హాస్టల్ విద్యార్థులకి ఉదయం పూట, రాత్రిపూట బోధించేవాళ్ళం. ఎవరైనా ఉపాధ్యాయులు సెలవు పెడితే మేము ఆ క్లాసులకు వెళ్ళడం జరుగుతుండేది. ఆ విధంగా నేను 1989 నుంచి 94 దాకా పనిచేశానండి. తర్వాత ఇక్కడ పనిచేసినటువంటి ఉపాధ్యాయులు ఎంతోమంది ప్రభుత్వ ఉద్యోగులై వెళ్ళారు. విద్యార్థులు కూడా మంచి మంచి ఉన్నత శ్రేణుల్లో ఉన్నారు. కొంతమంది ఐఏఎస్లు కూడా ఉన్నారు ఇక్కడి నుంచి. ఇక్కడికి రావడం చాలా గర్వంగా ఉంది. ప్రస్తుతం ఇలాగా మనం చూస్తున్నాం. ఇక్కడ క్లాస్ రూమ్స్, ఇంతకుముందు ఇక్కడ క్లాస్ రూమ్స్ ఉండేవి కాదు, ఇవన్నీ హాస్టల్ గదిలో ఉండేవి. వీటిని క్లాస్ రూమ్లా మార్చారు. ఆ రూమ్స్లోకి వెళదాం. ఇది డైరెక్టర్ గారి రూము. ఇవన్నీ చాలా మారేవి. ఇంతకుముందు హాస్టల్ వార్డెన్ గారు ఉండేవారు ఇక్కడ.
క్లాస్ రూమ్స్లోకి పెడదాం.
I mean indigo. Indigo. B means? Yes. B means? G means? Y means? O means? Orange. R means?
ఇంతకుముందు ఇక్కడ హాస్టల్ పిల్లలు ఉండేవారు. ఇప్పుడు ఇవి క్లాస్ రూమ్స్ కింద మారాయి. పిల్లలు మధ్యాహ్నం భోజనం చేస్తున్నారు, ఎలిమెంటరీ పిల్లలు.
ఇది పెద్దది చిన్నదే, అదేనా? అదేనా?
ఇదంతా ఎలిమెంటరీ సెక్షన్ అనుకుంటాను. నమస్తే. ఇక్కడ ఇంతకుముందు హాస్టల్స్ ఉండేవి, ఇప్పుడు వీటిని క్లాస్ రూమ్లా మార్చారు. మేము 86, 89లో చేసామండి. 89 94 దాకా పనిచేసామండి. Okay madam.
చెప్తాను, ఎవరు గురుగారు చెప్తాను ఒకసారి, పిల్లలకి చెప్తాను ఒకసారి.
మాస్టర్ చెప్పండి. పర్వాలేదు, పర్లేదు.
చెప్పనా?
మీ ఈ కాన్వెంట్లో మీ యొక్క అనుభవాలను చెప్పండి సరదా.
అదే ఒకసారి కాగితం ముక్క తీసేయండి.
ఈ కాన్వెంట్ గురించి మీకు ఇలా ఆహ్లాదకర వాతావరణం ఎలా ఉంది, ఏమిటి అసలు?
అదే ఓకే, స్టార్ట్ చేయనా? నేను ఈ ఆక్స్ఫర్డ్ స్కూల్లో 2006లో వచ్చి జాయిన్ అయ్యాను. అప్పుడు కొత్తగా ఆక్స్ఫర్డ్ స్కూల్లో తీసుకున్నారు. అంతకుముందు ఇది కెనడీ కాన్వెంట్గా వ్యవహరించబడేది. ఈ పల్లెటూరులో ఇంత పెద్ద కాన్వెంటు ఆక్స్ఫర్డ్ గోపీనాథ్ గారు వచ్చి గుంటూరు నుండి వచ్చి మనకి గ్రామీణ ప్రాంతంలో ఉండే విద్యార్థులకి ఇంగ్లీషు భాషని, ఇంగ్లీష్ని నేర్పుదామని చెప్పేసి ఈ కాన్వెంట్ని పెట్టారు. రోజు రోజుకి దినదిన అభివృద్ధి జరుగుతుంది. మేనేజ్మెంట్ కూడా చాలా మంచిది. పిల్లలు కూడా బాగా చదువుకుంటున్నారు.
Okay, thank you sir. మీ పేరండి? మీ పేరు చెప్పండి.
నా పేరు జి శ్రీరామ్ చంద్రమూర్తి. ఇక్కడ తెలుగు టీచర్ కింద పనిచేస్తున్నాను.
Thank you అండి.
చెప్తున్నాం సరే.
చెప్పాలి. ఏమడిగారా?
ఇక్కడ ఆహ్లాదకరంగా ఇంతకుముందు హాస్టల్స్ ఉండేవి, ఇవన్నీ క్లాస్ రూములుగా మార్చడం జరిగింది. లైక్ దాన్ని ఇవి కూడా హాస్టల్స్ పై గదులు ఉండేవి. ఇది కింద ఎలిమెంటరీ సెక్షన్స్ కింద పెట్టారు. ఇంకా పక్కన స్థలం వేరే కొని అక్కడ పెట్టడం జరిగింది. ఇక్కడ వాతావరణం ఎంతో బాగుంటుంది. మన కేరళ టీచర్స్ కూడా ఉండేవారు, పృథ్వీరాజ్, విమల గారు, అలా తమిళనాడు నుంచి నిర్మల గారు, కొళంపట్టి గణేష్, శాంసన్, వెంకటేశన్ వీళ్ళందరూ కూడా ఉండేవారు అన్నమాట. అన్నీ బ్లాక్స్. వినోద్ గారి కొత్త స్థలం కొన్నట్ట, ఓ ఎకరం స్థలం కొని మళ్ళీ అభివృద్ధి చేశారని చెప్పారు. ఇప్పుడు అటువైపు ఉన్నటువంటి క్లాస్ రూమ్స్కి పెడుతున్నాం. ఏంటిది? నమస్కారం అండి గోపీనాథ్ గారు.
గుడ్ మార్నింగ్ అండి.
మనం ఈ ఆక్స్ఫర్డ్, ప్రస్తుతం ఆక్స్ఫర్డ్గా ఉన్నటువంటి ఈ గోపీనాథ్ గారు కరస్పాండెంట్ గారిని మనం కలిసి కొన్ని విషయాలు తెలుసుకుందాం.
మా
మీ కాన్వెంట్ గురించి కొన్ని విషయాలు తెలియజేయగలరు?
sir good morning sir.
Good morning.
ఈ సంస్థ మేము సూర్యబాబు గారి దగ్గర నుంచి 2004లో టేక్ ఓవర్ చేసాం. 120 స్ట్రెంత్తో తీసుకున్నాం. ఈరోజు దీనికి సెకండ్ బ్రాంచ్ కూడా ఓపెన్ చేసాం కొత్తపేటలో. ఆ బ్రాంచ్ ఈ బ్రాంచ్ కలిపి మొత్తం 1200 మంది విద్యార్థులు ఉన్నారు. మన దగ్గర చదువుకున్న విద్యార్థులు ఇవాళ మంచి ఎంబీబీఎస్ సీట్లు, ఐఐటి సీట్లు కాకుండా ఫారెన్లో కూడా చాలామంది వ్యక్తులు చదువుకున్నారు. ఏ ఆశయం అయితే సూర్యబాబు గారు ఈ ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేశారో ఆ ఆశయానికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా మా శ్రాయశక్తులు మేము ప్రయత్నం చేస్తున్నాం. ఆయన ఎప్పుడు ఫోన్ చేసినా కూడా ముందు సంస్థ గురించి, సంస్థలో చదువుతున్న పిల్లల గురించి అడుగుతారు. ఆయన మిస్సెస్ మేము ఎంతో రుణపడి ఉన్నామని చెప్పి మీ ద్వారా మేము తెలియపరచుకుంటున్నాం. Thank you.
Thank you sir, thank you. చక్కటి విషయాలు తెలియజేశారండి. అదేవిధంగా మేము ఇక్కడ పనిచేసినటువంటి పాత జ్ఞాపకాలు కూడా జ్ఞప్తి చేసాము. మీకు మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
ఈ సందర్భంగా మా చిన్న మనవి ఏంటంటే, ఇక్కడ చదువుకునే మంచి మంచి పొజిషన్ల విద్యార్థులు ఎప్పుడైనా ఈ గ్రామానికి వస్తే ఒకసారి మన ఇన్స్టిట్యూట్ అని చెప్పి స్వతంత్రంగా లోపలికి వచ్చి చూసి వెళ్ళాల్సిందిగా కోరుకుంటున్నాం.
చెప్పండి. Okay, thank you అండి.
Thank you.
I don't find my slippers now. I don't find my slippers now.
ఇక్కడ ప్రస్తుతం క్లాసులు జరుగుతున్నాయి.
It is a great loss. The beggar started grieving over his lost. Okay. Now is
ఇక్కడ క్లాసులు అద్భుతంగా నడుస్తున్నాయి ప్రస్తుతం. మౌళి మాస్టర్ అనుభవాలను అడిగి తెలుసుకుందాం సార్. మీ యొక్క అనుభవాలని, ఈ కెనడీలో ఉన్నప్పుడు కూడా మీరు పనిచేసినట్టున్నారు, ఆక్స్ఫర్డ్గా మారినప్పుడు కూడా మీ అనుభవాలను ఒకసారి తెలియజేయండి.
ఓన్లీ ఆక్స్ఫర్డ్
చెప్పండి.
ఉండండి, ఆపండి. ఏం చెప్పను?
లేదు పర్మిషన్ ఏదో ఒకటి స్కూల్ గురించి సరదా ఇలా పనిచేస్తున్నాం ఇన్నేళ్ళ నుంచి అని.
నేనైతే 17 ఏళ్ళ నుంచి పనిచేస్తున్నానండి.
మేడం గారు నమస్తే అండి.
పెట్టి దాని చుట్టూరు క్రాస్ మార్క్స్ పెట్టి రాశారు లూయిస్ డాట్ స్ట్రక్చర్స్, అవునా?
చెప్పండి చెప్పండి.
సో అదే సేమ్ స్ట్రక్చర్ ని ఇక్కడ మనం అప్లై చేసేదనుకోండి, నైట్రోజన్ ఆటంలో ఉన్న last two lone pair of electrons ని మనం ఇండికేట్ చేస్తాం.
రావట్లేదు.
Fermentation, fermentation రాయండి. అలాగే కాలం.
మాస్టర్ బ్లాక్స్ ఎంతోమంది చదువుకునేవారు. దీంట్లోకి ఒకసారి పెడుతున్నామండి. కొంచెం పాడుపడిపోయినాయి, ఇవి వాడట్లేదని చెప్పి. ఇక్కడ క్లాస్ రూమ్లో జరిగేవి జస్ట్ డాబా మీద క్లాసులు అవుతుండేవి, చూడడానికి పెడుతున్నాం. ఇవన్నీ పూర్వం క్లాస్ రూమ్లు ఉండేవి, ఇప్పుడు హాస్టల్స్ కింద మరి ఇవన్నీ క్లాస్ రూమ్స్. కోనసీమలో కళాశాలలో ఎస్కేబిఆర్ కాలేజ్ ఎటువంటిదో కాన్వెంట్లో కెనడీ కాన్వెంట్ అంత గొప్ప పేరు ఉండేది. అదే పేరుని ఇప్పుడు గోపీనాథ్ గారు కూడా దాన్ని ఆ విధంగానే కంటిన్యూ చేస్తున్నారు. ఎంతో విశాలమైన బిల్డింగులు, ఆహ్లాదకరమైన వాతావరణం మధ్య ఆక్స్ఫర్డ్ దినదిన ప్రవర్ధమానం అవుతుంది. దొరలు దోచలేరు, దొంగలెత్తుకపోరు, భ్రాతృజనము వచ్చి పంచుకోరు, విశ్వవర్ధనంబు విద్యాధనమురా, లలిత సుగుణజాల తెలుగు బాల.
ఇక్కడ వాతావరణం అంతా ఈరోజు చాలా మబ్బుగా ఉంది. చక్కటి వాతావరణం. ఇవో వెనకాల క్లాస్ రూమ్స్, చక్కగా పిల్లలు హాస్టల్స్, భోజనాలు ఇలా ఏర్పాటు, ప్రాంగణం. భోజనాలకు వదిలేరు ఇవాళ.